Praise the Lord, hallelujah. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, ఈ చెయ్యి చూసారా? ఇవి మన సమస్యలు అనుకోండి. ఇవి సమస్యలు. ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య, ఒక్కొక్కరికి ఒక్కొక్క హైట్లో ఉంది సమస్య. అంటే ఒక్కొక్క ఒకరికి చిన్న సమస్య ఉంది, ఒకరికి పెద్ద సమస్య ఉంది. మనము సమస్యలని ఎప్పుడైతే ఇలా వంపేస్తామో, కనిపిస్తుందా? ఐదు వేలు వంగాయి. ఇలా వంపుతామో అప్పుడు మనకంటే ఒక సొల్యూషన్ ఉంటుంది. ఎందుకంటే సమస్యలను మనం వంచేస్తున్నాము, వాటికి మనము మన ప్రైవసీ నుంచి ఇవ్వట్లేదు ఏది. మనము సమస్యల్ని బెండ్ చేసేస్తున్నాం కాబట్టి సమస్యలు మన మీద ఏలుబడి చేయవు. కానీ కొంతమందిలో ఇది ఒక పర్సన్ అంటే అనేకమైన జనాంగాలుగా తీసుకుంటే ఒక జనాంగం ఇలా వంచేస్తుంది సమస్యలు, ఒక జనాంగం ఇలా ట్రై చేస్తుంది వంచడానికి, కొన్నేమో వంచకుండా ఇలానే పెడుతున్నాయి. వంగిందేమో సమస్తాన్ని జయించగలుగుతుంది, ట్రై చేసేదేమో కొన్ని రోజులకి వంచగలుగుతుంది. సో వీళ్ళు కూడా జయిస్తారు. ఇలా ఏది లేకుండా ఏం ఈ సమస్య నేను జయించలేను అని ఎప్పుడైతే ఇలా ఇలా నిలుచొని ఉంటారో వీళ్ళు దేనిని జయించలేరండి. సో ఇప్పుడు దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, జయించు వానికే జీవ కిరీటము. మీలో ఎంతమంది ఆయన జీవ కిరీటాన్ని పొందుకోవాలనుకుంటున్నారు? దేవుడు మీతో మాట్లాడుతున్న మాట, నేను జయించు వారికి జీవ కిరీటం ఇస్తాను అని చెప్తున్నాడు. సో సమస్యలను ఎప్పుడైతే మీరు ఇలా వంచి పిడికిల్లో వాటిని విసిరి వేస్తారో అప్పుడు మీకు జీవ కిరీటం ఇస్తాను దేవుడు మాట్లాడుతున్నాడు. దేవాది దేవునికి సమస్త మహిమ ఘనత కలుగును గాక. ఆమేన్.